హలో, ఈరోజు మనం pudina pachadi తయారు చేసుకుందాం. pudina పచ్చడిలో ఎండుమిరపకాయలు వేసి చేస్తే కనుక చాలా బాగుంటుంది. చక్కగా వారం పది రోజులు నిల్వ కూడా ఉంటుంది. అయితే పుదీనాని కరెక్ట్గా ముందే ఒలిచి పెట్టేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా తీసి పెట్టుకున్నాను. కొంచెం ఘాటుగానే ఉన్నాయి ఇవి కొత్త మిరపకాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చాలా సింపుల్ ప్రాసెస్ చెప్తాను చూడండి. కొద్దిగా నూనె వేసుకోండి. నూనె కాస్త వేడెక్కాలి. నూనె కాస్త కాలిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, సగం స్పూన్ జీలకర్ర. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకోండి ఒక స్పూన్. అలాగే కొంచెం మెంతులు, చాలా తక్కువ. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీ కారంకి తగ్గట్టు ఎండుమిరపకాయలు చక్కగా వేగనివ్వాలి. కాస్త కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం నల్లగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోకూడదు, మొత్తం ఎండుమిర్చితోనే వచ్చే కారమే మనకి సరిపోతుంది. ఎండుమిరపకాయ ఇంకా pudina కాంబినేషన్ ఎప్పుడు బాగుంటుంది. కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాం. అలాగే ఇందులో కొంచెం చింతపండు వేసుకొని ఫస్ట్ దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే వేడి ప్యాన్లో ఇంక కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత వాష్ చేసుకున్న pudina వేసేయండి. pudina ఇలా దగ్గరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. pudina వేగిన తర్వాత మనకి ఆటోమేటిక్గా అరోమా వచ్చేస్తుంది. ఆ చిట్పట్ చిట్పట్ అనడం తగ్గిపోయేంత వరకు వేయించుకొని ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, నేను కల్లుప్పు వేస్తున్నాను. మీరు కల్లుప్పు అయినా వేసుకోండి, రెగ్యులర్ సాల్ట్ అయినా వేసుకోండి. అసలు ఘాటుకి నాకు దగ్గు వచ్చేస్తుంది. ఇప్పుడు వేయించుకున్న pudina ఇందులో వేసేసుకోండి. అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయకూడదు. ఇలాగే మనం మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ చక్కగా మిక్సీ పట్టుకోవాలి. అప్పటికప్పుడే ఈరోజే ఫినిష్ చేస్తాము అంటే కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకోవచ్చు. బట్ నిలువ పెట్టుకుందాము అనుకుంటే అస్సలు వాటర్ వేయకుండా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. నేనైతే అసలు దీనికి తాలింపు కూడా వేయను. మీకు కావాలి అంటే తాలింపు యాడ్ చేసుకోవచ్చు. pudina ఎండుమిరపకాయ పచ్చడి అసలు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు మీకు ఇష్టం ఉంటే తాలింపు చేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. నేనైతే జనరల్గా ఇప్పుడు తాలింపు చేయను, ఇదే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అదిరిపోతుంది. మరి చూసారు కదా, ఇంట్లో తయారు చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.